ఆయన వ్యవహారం రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. నియోజకవర్గ అభివృద్ధి కోసం అధికార పార్టీలోకి వెళ్లిన ఆయన అటు బీఆర్ఎస్తోనూ ఇటు కాంగ్రెస్తోనూ ఇమడలేకపోతున్నారంట. రాజకీయాల్లో ఒంటరయ్యారా? బీఆర్ఎస్ను విమర్శించి కాంగ్రెస్ కండువా కప్పుకున్న ఆయన సైలెంట్గా ఎందుకున్నారు? ఆయన మౌనానికి కారణమేంటి? వ్యూహాత్మకమా లేక మానసిక గందరగోళమా? ఇంతకీ ఆయన మదిలో ఉన్నదేంటి? What the story?
Jagtial MLA doctor Sanjay ఇటీవల రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారిపోయారు. జగిత్యాలలో జరిగిన హత్య, దాని నేపథ్యంలో వచ్చిన రాజకీయ ఆరోపణలు సంజయ్ ని మరోసారి వార్తల్లోకి లాగాయి. సీఎం రేవంత్ ను కలిసి కాంగ్రెస్ పార్టీతో కలిసి నడిచేందుకు సిద్ధమవడం కూడా జగిత్యాలలో రాజకీయ మంట రేపింది. వాస్తవానికి కాంగ్రెస్ అంటే Jeevan Reddy, Jeevan Reddy అంటే కాంగ్రెస్ అనేలా జగిత్యాలలో వ్యవహారం నడిపిన ఆయనకు తాజా పరిణామాలు మింగుడు పడటం లేదట. దీంతో జీవన్ రెడ్డిలో రోజురోజుకు కాంగ్రెస్ పై, ఆ పార్టీ పెద్దలపై అసహనం పెరిగిపోతుందనే టాక్ వినిపిస్తోంది. తెలంగాణ రాష్ట్ర సమితితో సంజయ్ రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. 2014లో Jeevan Reddy చేతిలో ఓడిపోయిన ఆయన 2018లో జరిగిన ముందస్తు ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధించారు. రాజకీయంగా ఓనమాలు నేర్పించిన బీఆర్ఎస్ తో బంధం తెంచుకోవడం కంటే కాంగ్రెస్ తో ప్రయాణం మొదలుపెట్టడమే సంజయ్కి పెద్ద సవాలుగా మారిందట. అది Jeevan Reddy లాంటి రాజకీయ నాయకుడు ఉన్న చోట మరో పవర్ సెంటర్ గా కొనసాగడం అంటే అంత ఈజీ కాదన్న విషయం బోధపడిందట. అందుకే కాంగ్రెస్ లో తన గాడ్ ఫాదర్ లాంటి వ్యక్తుల సూచన మేరకు ప్రస్తుతానికి మౌనరాగాన్ని ఎంచుకున్నారట సంజయ్. Jeevan Reddy 4 దశాబ్దాలుగా జగిత్యాల కాంగ్రెస్ కు పెద్ద దిక్కుగా ఉన్నారు. మొన్నటి ఎన్నికల్లో పార్టీ పవర్లోకి వచ్చింది. ఆయన మాత్రం ఎమ్మెల్యేగా ఓడిపోయారు. ఆయన మీద గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ గూటికి చేరారు. అప్పటి నుంచి Jeevan Reddy కంఫర్ట్ గా ఫీల్ అవడం లేదు. సీనియర్ లీడర్ను పైగా ఎమ్మెల్సీగా ఉన్న తనను కాదని ఇంకో ఎమ్మెల్యేను చేర్చుకుంటారా అని అప్పట్లో రగిలిపోయారు. పార్టీ సర్ది చెప్పడంతో కాస్త కూలైనట్లే కనిపించినా లేటెస్ట్ గా ఆయన అనుచరుడి హత్యతో బరస్ట్ అయిపోయారు Jeevan Reddy. పార్టీ పెద్దలు లైన్లోకి వచ్చి మాట్లాడినా చల్లబడలేదు. ఆయనను సముదాయించడం కోసం స్వయంగా PCC chief Mahesh Kumar Goud phone చేసి మాట్లాడే ప్రయత్నం చేశారు. ఎమ్మెల్యే సంజయ్ ని పార్టీలో చేర్చుకోవడంపైన, ఫిరాయింపులను ప్రోత్సహించడంపైన పీసీసీ చీఫ్ ను ఫోన్లోనే నిలదీస్తూ అందరూ చూస్తుండగానే ఫోన్ కట్ చేశారట Jeevan Reddy. కాంగ్రెస్ లోకి వచ్చాక కొన్నాళ్లకు అన్ని సర్దుకుంటాయనుకున్న సంజయ్ ని అవకాశం దొరికినప్పుడల్లా Jeevan Reddy తన స్టైల్ ఆఫ్ రాజకీయంతో ఇబ్బంది పెట్టేస్తున్నారనే చర్చ జరుగుతోంది. ఇదే సమయంలో తన ముఖ్య అనుచరుడి మోడర్తో అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. ఎమ్మెల్సీ పదవిలో ఉండగానే పరిస్థితి ఇలా ఉంటే వచ్చే మార్చిలో పదవి నుంచి దిగిపోయాక ఇక తనను ఎవరు పట్టించుకుంటారంటూ ఆవేదన చెందుతున్నారట Jeevan Reddy. ఈ నేపథ్యంలో వచ్చిన రాజకీయ ఆరోపణలతో సంజయ్ ని ఒంటరిగా నిలబెట్టేశారన్న వాదన కూడా వినపడుతోంది. సంజయ్ ఏం తప్పు చేశాడని ఒక్క నాయకుడు కూడా మాట్లాడకపోవడం ఆయన వర్గాన్ని కలవరపెడుతోంది. దీనికి తోడు కాంగ్రెస్ సీనియర్ నాయకులు మధు యాష్కి జగిత్యాల వెళ్లి మరీ చేసిన వ్యాఖ్యలు సంజయ్ కి ఇబ్బందిగానే మారిపోయాయి. మరోవైపు కేటీఆర్ సైతం సంజయ్ సహా ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారినా సంజయ్ మాత్రం మౌనంగానే ఉండిపోయారు.
జగిత్యాల నియోజకవర్గంలో అభివృద్ధి పనుల శంకుస్థాపనలు, ప్రభుత్వ కార్యక్రమాలకు సంజయ్ ప్రాధాన్యతనిస్తూ పోతున్నారట. జిల్లాకు చెందిన రాజకీయ నాయకులతో మాట్లాడటం, కలవడం లాంటివి చేయకుండా టచ్ మీ not అన్నట్టుగానే వ్యవహరిస్తున్నారని టాక్. కాంగ్రెస్లో ఇంకా తాను సభ్యత్వం తీసుకోలేదని, అవసరమైతే సభ్యత్వం తీసుకుంటానంటూ చెబుతున్న సంజయ్కి హస్తమార్కు రాజకీయాలు అవగతమవుతున్నాయట. ఒడ్డున ఉన్నప్పుడే లోతేంటో ఓ క్లారిటీకి వచ్చేశారట సంజయ్. తన పని తాను చేసుకుంటూ పొలిటికల్ కామెంట్స్ పై సైలెంట్ మోడ్ నే మెయింటైన్ చేస్తున్నారట. జగిత్యాల ఎపిసోడ్కి ఎండ్ కార్డు పెట్టాలని సంజయ్కి అధిష్టానం హుకుం జారీ చేసిందన్న చర్చ సైతం ఉంది. అధిష్టానం ఆదేశాలకు తోడు స్థానిక సీనియర్ కాంగ్రెస్ నాయకుడి సలహా మేరకు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారట. మరి ఆయన మౌనం ఎమ్మెల్సీ ఎన్నికల వరకేనా లేక తర్వాత కూడా సాగుతుందా? వేచి చూడాలి.